Assam tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. Assam tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి, నెల్లూరు జిల్లా. Proprietor Abid Khan, cell number nine eight four nine six four zero three five zero. ముఖ్య గమనిక, CMD NEWS సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలి ఆర్టీసీ కండక్టర్పై ఆర్టీసీ హయ్యర్ బస్సు డ్రైవర్, డిపోలో పనిచేసే మెకానిక్లు దాడి చేశారు. మంగళవారం రాత్రి కావలి ఆర్టీసీ బస్టాండ్లో ఉన్న కండక్టర్ నాన్న వెంకయ్యను హయ్యర్ బస్సు డ్రైవర్ శ్రీకాంత్, డిపోలో పనిచేసే రాఘవ అలియాస్ దాసులు కలిసి దాడి చేశారు. గాయాలైన వెంకయ్యను కావలి ఏరియా వైద్యశాలకు తరలించారు. దీనిపై ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ గౌరవ అధ్యక్షులు దేవరకొండ శ్రీను ఈరోజు ఆర్టీసీ డీఎంను కలిసి వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. శ్రీను మాట్లాడుతూ ఇలాంటి గొడవలు డిపోలో జరగడం దురదృష్టకరం. ఇలాంటివి జరిగితే కావలి ఎమ్మెల్యే సహించరని, ఇది వైసీపీ ప్రభుత్వం కాదు టీడీపీ ప్రభుత్వమని, ఈ విషయం ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి దీనిపై కఠినంగా దోషులను శిక్షించాలని వారు తెలియజేశారు.
పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా మా సోదర సమానులు మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు సందర్భం, మొన్న మంగళవారం రోజు సాయంత్రం బస్టాండ్ ప్రాంతంలో ఈ కావలి డిపోలో కండక్టర్గా చేస్తున్నటువంటి వెంకయ్య అనే వ్యక్తి అతను డ్యూటీ ముగించుకుని ఇంటికి ప్రయాణం అవుతున్న సమయంలో ఈ బస్టాండ్ ప్రాంతంలోనే అతని మీద దాడి చేయడం జరిగింది. ఆ దాడి గురించి పోలీస్ శాఖ వారికి తెలియజేయగానే వారు వన్ టౌన్ పోలీసు వారు చాలా వేగంగా స్పందించి వారి ఇరువురు మీద కేసు నమోదు చేయడం, అదేవిధంగా వారి మీద తగు చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడం కూడా జరిగింది. వారి కర్తవ్యం వారు నిర్వర్తించారు. అదేవిధంగా ఈరోజు కావలి డిపో మేనేజర్ గారిని డిపో ఆర్టీసీ లైన్లో వారు ఏమి చట్టపరమైన చర్యలు తీసుకుంటారని వారికి ఈరోజు అర్జీ చేయడం జరిగింది. వారు కూడా మేము ఒక రెండు రోజుల్లోనే జరిగిన సంఘటనలంతా కూడా నాకు తెలిసింది, నేను రెండు రోజుల్లోనే చట్టపరమైన చర్య డిపో ప్రకారం ఏం చర్య తీసుకోవాలో తీసుకుంటానని తెలియజేశారు. వారికి కూడా తెలియజేసాం, ఒక రెండు రోజుల తర్వాత మళ్ళీ కలుస్తాం, మీరేమి చర్య తీసుకున్నారు దాని మీద వివరణ కూడా అడుగుతామని చెప్పాం.
అదేవిధంగా ఈ విషయాన్ని ముఖ్యంగా ఇతని దౌర్జన్యాలు, గూండాయిజాలు సహించినటువంటి కావలి శాసనసభ్యులు మా నాయకులు కృష్ణారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాం. వారు ఇట్లాంటి వాటిని ఎక్కడా కూడా సొంత మనుషులు చేసుకుని ఒప్పుకునే పరిస్థితి లేదు. అటువంటిది ఎంతోమంది ప్రయాణికులు ఈ చుట్టూ పరిసర ప్రాంతాల నుంచి కానీ సుదీర్ఘ ప్రాంతాల నుంచి కానీ ఇక్కడికి వచ్చే ప్రయాణికుల్ని భయకంపితులు చేసే విధంగా దాడులు జరిగితే వారు సహించరు. వారు బయట ఊర్లో ఉన్నారు, రాగానే వారికి తెలియజేస్తాం విషయాన్ని కూడా అంతా. ముఖ్యంగా మన దాడి చేసిన వ్యక్తులు కూడా వీడియో లీక్ అయింది. ఏదో పాలెల పేరు చెప్పి, కులాల పేరు చెప్పి దాడి చేయడం జరిగింది. ఇదే పాలెల్లో ఎంతోమంది మేధావులు ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు, బాగా సేవ చేసే ప్రజాప్రతినిధులు ఉన్నారు. అట్లాంటి వారు ఉన్న ఏరియాలో వీరు వారి పేరు, పాలెల పేరు చెప్పి, కులాల పేరు చెప్పి రౌడీజం చేసేట. ముఖ్యంగా హెచ్చరిస్తున్నాం, కులాల పేరుతోనో పాలెల పేరుతోనో రౌడీజం చేస్తే సహించేది లేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నది వైసీపీ ప్రభుత్వం కాదు, కూటమి ప్రభుత్వం. కావలికున్నది ఎమ్మెల్యేగా కృష్ణారెడ్డి గారు. ఇట్లాంటి వాటిని కూకటి వేలతో పెగిలించి వేస్తాడు. అందువల్ల ఏదైతే ఈ కుల పేరు చెప్పి ఇంకోటి పేరు చెప్పి దౌర్జన్యం చేసే వాళ్ళని హెచ్చరిస్తున్నాం. ఇట్లాంటిది కానీ మళ్ళీ ఇంకోసారి రిపీట్ అయితే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తా ఉన్నాం.
Line Kavali doctor Gottipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలుగా మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.